ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్తచెరువు మండల కేంద్రంలో సత్యసాయి మేనేజింగ్ ట్రస్ట్ రత్నాకర్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు సందర్భంగా రెండు వేల మొక్కలు ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు, ప్రముఖ యోగా గురువు రాఘవేంద్ర రాజు ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు మాట్లాడుతూ, ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైన పుట్టపర్తి సత్యసాయి బాబా అన్న కుమారుడైన రత్నాకర్ యాభై నాలుగవ జన్మదిన వేడుక సందర్భంగా కొత్తచెరువు మండల కేంద్రంలో ప్రజలందరికీ రెండు వేల వివిధ రకాల పండ్ల మొక్కలను ప్రజలకు అందించామని, ఉమ్మడి జిల్లాలో ఇరవై లక్షల మహావృక్షాలను నరకకుండా కాపాడాము. అదేవిధంగా ఐదు లక్షల మొక్కలను ఉభయ జిల్లాలో నాటించామని, కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రకృతిపై అవగాహన సదస్సు కల్పించామని, రాబోయే వేసవి కాలంలో ఐదు లక్షల ఎకరాల అటవీ భూమి కాలిపోకుండా, కొన్ని కోట్ల జీవరాశులకు హాని కలగకుండా, అందులో కొన్ని కోట్ల మొక్కలు కాలిపోకుండా చర్యలు తీసుకుంటామని, భవిష్యత్తు తరాలకు ప్రకృతి యొక్క ఆవశ్యకతను తెలియజేస్తామని, ప్రతి ఒక్కరూ ప్రకృతిని కాపాడడానికి నడుం బిగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ యోగా గురువు రాఘవేంద్ర రాజు, South Indian President Bhaskar Reddy, State Organising Secretary Gangadhar, Council Member Neeraj Raju, Shankar Babu, Gafoor, Ramakrishnaiah, Nagendra, సభ్యులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ట్రస్టీ శ్రీ రత్నాకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని National Human Rights Culture and Nature Development Organisation తరపున ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు, అలాగే నేషనల్ వైస్ ప్రెసిడెంట్ రాఘవేంద్రరాజు, నీలు, నాగేంద్ర తదితర సభ్యులందరూ కలిసి గంగాధర్తో సహా రెండు వేల మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో కొన్ని లక్షల మొక్కలను పంపిణీ చేశాం. ఇరవై లక్షల మొక్కలు పైచీలకు నరకకుండా అడ్డుపడ్డాం. ఇంకా కొన్ని లక్షల ఎకరాల్లో కొన్ని కోట్ల మొక్కలు కాలిపోకుండా కూడా కాపాడడానికి తీవ్ర ప్రయత్నం చేస్తాం. అందులో కొన్ని కోట్ల జీవరాశులు చనిపోకుండా, ఐదు లక్షల ఎకరాలు అడవిలో అగ్నికి ఆహుతి కాకుండా కాపాడడానికి ప్రయత్నం చేస్తాం. అందుకు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పూర్ణ ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండి అందరికీ, పేద ప్రజలందరికీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ తరపున సేవలు అందించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై హింద్.